అలాగే సరస్వతి మాతకు పూమాల సమర్పించవలసిందిగా ఎమ్మెల్యే గారు.
పౌరులను తయారు చేయడానికి విద్యార్థి దశ నుంచే దేశమన్నా సమాజమన్నా ఒక మంచి భావానితో మంచి విద్యార్థుల్ని తయారు చేయడానికి ఎంతో కృషి చేస్తుంది. అయితే ఈవేళ చాలా సంస్థలు, విద్యా సంస్థలు వచ్చి ఈవేళ దాన్ని కాన్వెంట్లు పెట్టడం, స్కూల్స్ పెట్టడం, దానివల్ల వెంటనే ఇన్స్టెంట్ వెంట వెంటనే అక్కడ ఉండే బోధన వల్ల చాలామంది అట్రాక్ట్ అవుతున్నారు. కానీ ఒక ఫౌండేషన్తో కూడుకొని, ఒక ఉన్నతమైన నాణ్యతతో కూడుకొని విద్యను అందించే బీవీకే ఇంకా ఇటువంటి పాఠశాలని మన ప్రాంతంలో కాదు, రాష్ట్రంలో, దేశంలో ఇంకా స్థాపించి భారతదేశం పట్ల ఒక మంచి పౌరుల్ని తయారు చేయడానికి కృషి చేసినందుకు వారిని ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఇటువంటి విద్యా కార్యక్రమాల ద్వారా ఈ భా భారత సమాజాన్ని మరి ఔన్నత్యాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో కృషి చేస్తారని, కృషి చేస్తున్నారని, మరి ఒక మంచి కార్యక్రమం ఈవేళ చదువుల తల్లి సరస్వతీదేవి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా నాకు భాగస్వామ్యం చేయడం, అలాగే విద్యాదానానికి, విద్యకు సంబంధించి ఈవేళ అక్షరాభ్యాస కార్యక్రమం జరపడం, ఆ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు ఆ భగవంతుడిని, ఆ సరస్వతి దేవిని మరి ప్రార్థిస్తూ అందరికీ మరొక.